హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం రాజధాని అమరావతిలో ఉన్నామండి. రాజధాని అమరావతిలో మనకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సభ ఒకటి ఉందని మనందరికీ తెలిసిన విషయమే. ఆ సభ పేరే రాజధాని అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమం అండి. ఈ కార్యక్రమం మే నెల రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదున ఈ భారీ బహిరంగ సభ అమరావతిలో జరగబోతుందని మనందరికీ తెలిసిన విషయమే. అయితే దానికి సంబంధించిన సభా స్థలం, సభా వేదికల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఇక్కడ నిర్మాణ పనులు అయితే చాలా వేగంగా జరుగుతున్నాయండి. సభా స్థలం, అక్కడ వేదికలో చాలా వేగంగా జరుగుతున్నాయి పనులు మనం చూడొచ్చండి. సభ దగ్గరికి వచ్చే, సభాస్థలం దగ్గరికి వచ్చే రోడ్లను కూడా ఎలా శుభ్రం చేస్తూ ఉన్నారో, పిచ్చి మొక్కలన్నీ తొలగించేసి మంచి మొక్కలను అయితే అడిగి తీసుకురావడం కూడా జరిగింది. మనం ఇప్పుడు చూసినటువంటి ఆ రోడ్డు గుండానే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ సభా స్థలానికి రాబోతున్నారు. ఇదిగో ఈ రోడ్డు నుంచే. అందుకని ఈ రోడ్లో ఉన్నటువంటి పిచ్చి మొక్కలు అన్నీ కూడా శుభ్రం చేసేసి మొత్తం గ్రీనరీని అయితే అక్కడ సిద్ధం చేసి పెట్టారండి. ఇప్పటికే మనం చూడొచ్చు బారికేట్లని ఎలా ఏర్పాటు చేశారో. ఈ బారికేట్ల ద్వారానే సభా స్థలంలోకి ప్రజలైతే రావడం జరుగుతుంది. ఇక్కడ మొత్తం మూడు రెయిన్ ప్రూఫ్ భారీ టెంట్లను అయితే అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. మనం చూడొచ్చు. ఇంకా పనులైతే పూర్తిగా పూర్తిగా కంప్లీట్ అవ్వలేదు, కానీ పనులైతే చాలా వేగంగా జరుగుతున్నాయి. మే రెండో తారీఖు అంటే టైం దగ్గర పడుతుంది కనుక పనులు చాలా వడివడిగానే జరుగుతూ ఉన్నాయండి. ఇక్కడ మొత్తం మూడు వందల యాభై ఎకరాల నేలనైతే చదును చేయడం జరిగిందండి. ఇది సచివాలయానికి వెనుకన ఈ యొక్క సభా స్థలం ఉంటుందండి. ఇక్కడే ఈ ప్రాంతంలోనే చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ కార్యక్రమాన్ని కూడా ఇక్కడే భారీ బహిరంగ సభ ద్వారా ఏర్పాటు చేసి నిర్వహించడం జరిగిందండి. చూస్తున్నారు కదా, ఇది మొదటి వేదిక. ఈ మొదటి వేదిక పనులన్నీ కూడా పూర్తయిపోవడం జరిగింది, పూర్తయిపోయింది. చూసారా, మొత్తం ఇక్కడ ఇంతకుముందు కంప చెట్లు, పిచ్చి మొక్కలు ఎలా ఉండేయంటే విపరీతంగా ఉండేవి. వాటన్నిటిని తొలగించేసి తగులపెట్టకుండా వాటన్నిటిని పక్కకు తీసుకుపోయి పక్కన వేసి అక్కడ కొత్త మట్టిని తీసుకొచ్చి పోసి చదును చేసి ఇలా రోడ్డు రోలర్తో ఆ యొక్క సభాస్థలం మొత్తాన్ని కూడా చదును చేయడం అయితే జరిగిందండి. ఆ విజువల్స్ని మీరు చూడొచ్చు. సభాస్థలం నైట్ పూట కూడా ఉంటుంది కనుక సాయంత్రం నాలుగు గంటలకి మోదీ గారి సభ ప్రారంభం అవుతుంది కనుక సాయంత్రం చీకటి పడుతుంది కనుక అక్కడ లైటింగ్, విద్యుత్ వ్యవస్థను కూడా చాలా పటిష్టంగానే ఏర్పాటు చేస్తున్నారు. అవన్నీ మనం ఇప్పుడు చూడొచ్చు. ఇప్పుడు మొదటి వేదికని దాటుకొని రెండో వేదిక దగ్గరికి వచ్చామండి. ఇదే ఆ రెండో వేదిక, రెండో టెంట్. చూడొచ్చు మనం ఎంత పెద్ద టెంట్ని అయితే ఇక్కడ నిర్మిస్తున్నారో. అయితే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ రెండవ టెంట్లోనే మధ్యగా ఉన్నటువంటి ఈ టెంట్లోనే ప్రధాన వేదిక. ఇక్కడే మీటింగ్ జరగబోతుంది. ఇక్కడే మోడీ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క ప్రసంగాన్ని ప్రజలకు వినిపించబోతున్నారు. మనం చూడొచ్చు. ఇక్కడైతే ఇంకా పనులు పూర్తి కాలేదు. పైన ఇంకా వాటర్ ప్రూఫ్ ఆ క్లాత్ను కూడా ఇంకా వేయలేదు. ఫస్ట్ దానికైతే వేశారు కానీ రెండో దానికి ఇంకా వేయలేదు. మూడోదైతే ఇప్పుడు ఇంకా నిర్మిస్తూ ఉన్నారండి. ఈ సభకు సంబంధించిన పనులు అయితే ఎలా జరుగుతున్నాయంటండి, రాష్ట్ర నలుమూల నుంచి లేదంటే చుట్టుపక్కల జిల్లాల నుంచి ప్రజలు విపరీతంగా వస్తారు కనుక, ఇంచుమించుగా ఐదు లక్షల మంది జనాభా వస్తారు కనుక వారందరి కోసం ఇక్కడ మంచినీళ్ళ ఏర్పాటు, మజ్జిగ ఏర్పాటు మరియు ఫుడ్ ఏర్పాట్లు కూడా చేస్తున్నారని అక్కడ అధికారులు చెప్పారు. మరీ ముఖ్యంగా ఇంత పెద్ద పెద్ద భారీ భారీ బహిరంగ సభలు జరిగినప్పుడు ట్రాఫిక్ సమస్య అనేది విపరీతంగా ఉంటుంది కనుక ఆ ట్రాఫిక్ సమస్యని మొత్తాన్ని తీసివేయడానికి లేదంటే తొలగించి వేయడానికి అక్కడ వచ్చేటువంటి రోడ్లన్నింటిని కూడా చాలా శుభ్రం చేస్తూ ఉన్నారండి. కొన్ని కొన్ని చోట్లయితే తారు రోడ్లు వేస్తున్నారు, మరికొన్ని చోట్లయితే మట్టి రోడ్లని ఉన్న రోడ్లని శుభ్రం చేస్తూ ఉన్నారు. ఇలాగా చేస్తూ ఉన్నారు రోడ్లని. మరియు వచ్చిన వెహికల్స్ అన్నీ కూడా ఆర్టీసీ బస్సులు, లేదంటే ప్రైవేట్ ట్రావెల్ బస్సులు, లేదంటే స్కూల్ బస్సులు, కాలేజ్ బస్సులు విపరీతంగా వస్తాయి కనుక ప్రజలతో ఇక్కడ పార్కింగ్ కూడా చాలా ముఖ్యమైనదే. మనం చూస్తున్నాం పార్కింగ్ ఏరియా కూడా చాలా పెద్దగా ఉందండి. మొత్తం ఇక్కడ మూడు వందల యాభై ఎకరాల సభా స్థలమే ఉంటే ఆ చుట్టుపక్కల ఆ సెక్రటరీ ఏరియా టు మరియు ఆ సచివాలయాల చుట్టూ మొత్తం స్థలాన్ని శుభ్రం చేస్తూ ఉన్నారు. అదొక రెండు వందల ఎకరాలు, మూడు వందల ఎకరాలు మొత్తం బస్ పార్కింగ్, వెహికల్స్ పార్కింగ్ల కోసం, కార్ల పార్కింగ్ల కోసం సిద్ధం చేస్తూ ఉన్నారు. చూశారు కదా రెయిన్ వాటర్ ప్రూఫ్ ఆ టాప్ షీట్ ఎలా ఉందో, పైకి ఎలా కార్మికులు పనిచేస్తున్నారో మీరందరూ అవి చూడొచ్చు. ఇక్కడైతే పూర్తిగా పోలీసుల హడావుడైతే మొదలైపోయిందండి. ఎందుకంటే ఇక్కడ జరిగేది ప్రధానమంత్రి గారి సభ కాబట్టి ఇక్కడ సెక్యూరిటీ అనేది హై లెవెల్లోనే ఉంటుంది. పోలీసులు బందోబస్తు వచ్చి రోడ్లు శుభ్రం చేస్తున్నటువంటి రోడ్లు మొత్తం తనిఖీలు అయితే చాలా గట్టిగానే చేస్తూ ఉన్నారు. ఇదొక ఇది లాస్ట్ది లాస్ట్ టెంట్ అండి. ఇది మొత్తం ఐదు లక్షల మంది హాజరవుతారు కనుక కనీసం అంటే నాలుగు లక్షల మంది కూర్చోవడానికి అనుకూలంగా ఇక్కడ సభాస్థలాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఆ విజువల్స్ని మనం చూడవచ్చు. రాత్రింబవళ్ళ పనులు అయితే చాలా వేగంగా జరుగుతున్నాయండి. ఇప్పుడు మనం ప్రధాన వేదిక దగ్గరికి వెళ్దామండి. మధ్యలో ఉన్నటువంటి ప్రధాన వేదిక దగ్గరికి వెళ్ళి అక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి అనే విషయాన్ని మనం చూద్దాము. ఇదిగో చూస్తున్నారు కదా, ఇదే ప్రధాన వేదిక. ఇదైతే చాలా నీట్గా చేస్తున్నారండి, చాలా క్వాలిటీగా కూడా చేస్తున్నారు. చూసారా, ప్రధాన వేదికలో కూడా మరలా రోడ్లు అయితే వేస్తూ ఉన్నారు వచ్చిపోయే వారి కోసం.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సెక్రటేరియట్ దగ్గర హెలికాప్టర్ దిగి అక్కడి నుంచి రోడ్డు షో ద్వారా కిలోమీటర్న్నర రోడ్డు షో ద్వారా ఈ సభాస్థలానికి చేరుకోవడం అయితే జరుగుతుందండి. రోడ్ షో ద్వారా అంటే ప్రజలు చాలా విపరీతంగా వస్తారు. వారందరినీ కంట్రోల్ చేయడానికి మరియు ఆ యొక్క రోడ్ షో విజయవంతంగా జరగడానికి ఏర్పాట్లు చాలా వేగంగా జరుగుతున్నాయి. మనం చూడవచ్చు, ఇదే ప్రధాన వేదిక. మొత్తం మూడు రంగులలో ఈ ప్రధాన వేదికని అక్కడ సిద్ధం చేస్తూ ఉన్నారు. మొట్టమొదటిగా తెలుగుదేశం పార్టీ అంటే పసుపు, మరియు బీజేపీ అంటే కాషాయం, జనసేన అంటే రెడ్ క్లాత్లతో ఇక్కడ సభాస్థలాన్ని సిద్ధం చేస్తూ ఉన్నారండి. ఇదండి ఇప్పటి వరకు మోడీ గారి సమ మోడీ గారి సభకు సంబంధించిన అప్డేట్ ఇది. మరింత సమాచారాన్ని మీకు ప్రతిరోజు ఈ సభకు సంబంధించిన వేదికలో అక్కడ జరిగే పనుల గురించి అప్డేట్స్ని అయితే ఇస్తూ ఉంటాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. అందరికీ మరొకసారి నమస్కారం.